ఈరోజు మన ఈఎస్టీఎఫ్ అండ్ నరసరావుపేట ఎస్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో, అలాగే మా అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో ఒక గాంజా మీద ఒక డ్రైవ్ చేయడం జరిగింది. మనకున్న సమాచారం మీద, అంటే గత కొన్ని రోజులుగా ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, మా డైరెక్టర్ గారు, కమిషనర్ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, అలాగే మా ఉన్నతాధికారులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం గాంజా మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన నరసరావుపేట స్టేషన్ లిమిట్స్లో ఒక గాంజా ముద్దాయిని మనం పట్టుకోవడం జరిగింది. అతను నేటివ్ ఆఫ్ ఒరిస్సా, ఒరిస్సా నుంచి వచ్చిన పర్సన్, పూరి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన అతను. ఇక్కడ ఒక చిన్న బడ్డీ కొట్టు రన్ చేస్తున్నాడు. మన ఈటీ విలేజ్, ఈటీ విలేజ్ ఆఫ్ నరసరావుపేట దగ్గర ఒక చిన్న బడ్డీ కొట్టు రన్ చేస్తున్నాడు. అతను బడ్డీ కొట్టులో పాన్ సిగరెట్స్తో పాటు ఈ గాంజా చిన్న చిన్న ప్యాకెట్స్ కింద, అంటే ఒక టెన్ గ్రామ్స్ ప్యాకెట్స్ కింద సేల్ చేయడం, అలాగే ఈ చాక్లెట్స్, గాంజా చాక్లెట్స్ కూడా. ఈ చాక్లెట్స్ వచ్చి ఒక ఈ చాక్లెట్స్లో ఒక టెన్ ఫోర్టీన్ గ్రామ్స్ గాంజా ఉంటుంది, అంటే ఫోర్టీన్ పర్సెంట్ గాంజా ఉంటుంది కంటెంట్. సో ఆ చాక్లెట్స్ కూడా డిస్ప్లే చూడొచ్చు. సో ఈ చాక్లెట్స్ అండ్ అలాగే యాజ్ వెల్ యాజ్ గాంజా కూడా స్మాల్ స్మాల్ ప్యాకెట్స్లో ఒక్కొక్క స్మాల్ ప్యాకెట్ టూ హండ్రెడ్ రూపీస్కి, అంటే ఒక ten grams ganja packet two hundred రూపీస్కి అమ్ముతున్నాడు. అలాగే యాజ్ వెల్ యాజ్ ఈ చాక్లెట్స్ కూడా టెన్ రూపీస్ ఆ మార్జిన్లో అమ్ముతున్నారు. సో అతను ఇదంతా తను నేటివ్ ఒరి పూరి డిస్ట్రిక్ట్ ఒరిస్సా నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చాడు. గత నాలుగు నెలల క్రితం తీసుకొచ్చానని అతను చెప్తున్నాడు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో. సో అది ఎక్కడి నుంచి వచ్చినాయి ఏందన్నది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము ఎస్టాబ్లిష్ చేస్తాం. మెయిన్ ఈ గాంజా ఏదైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇతను కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. మెయిన్ మనకి స్టూడెంట్స్ కమ్యూనిటీ కానీ ఈ స్కూల్స్ దగ్గర ఇలాంటి సర్కిల్స్లో ఈ చాక్లెట్స్ అనేది ఏందనేది తెలియక దాని మీద జనరల్లీ కూడా ఆయుర్వేద చాక్లెట్ అన్నట్టు ఉంటుంది, దాని నేమ్ కూడా అట్లాగే ఉంటుంది. బట్ అందులో గాంజా కంటెంట్ అనేది ఫోర్టీన్ పర్సెంట్ ఉంటుంది సో చాక్లెట్స్లో. సో దానివల్ల అది అది రెగ్యులర్గా తినడం అనేది ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ ఎడిక్షన్లోకి వెళ్ళిపోతారు. సో ఇలాంటిది మనం మెయిన్ స్కూల్స్ దగ్గర, కాలేజ్ దగ్గర నిఘా ఎక్కువ పెట్టి ఇలాంటిది జరగకుండా మనం ముందుగా చూసుకోవాలి. అలాగే ఎవరికైనా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉన్నా, గాంజా అమ్ముతున్నారు లేకపోతే ఎక్కడైనా ఉన్నదని కానీ, ఇలాంటి చాక్లెట్స్ రూపంలో కానీ లిక్విడ్ గాంజా రూపంలో కానీ అమ్ముతున్నారని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితంగా రైడ్ చేసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ డ్రైవ్ అనేది కంటిన్యూస్గా పెడతాం. మాకు పై అధికారులు, మా డైరెక్టర్ గారు రీసెంట్గా వచ్చినప్పుడు కూడా ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, అలాగే మా డీసీ గారు, assistant commissioner sir, deputy commissioner sir ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము డ్రైవ్ అనేది కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం. మెయిన్ ఈ గాంజా వల్ల ఏంటంటే స్టూడెంట్స్ కమ్యూనిటీ బాగా ఎఫెక్ట్ అవుతున్నారు. దీనికి ఎడిక్ట్ అవడం వల్ల మెయిన్ మన గుంటూరు అండ్ గుంటూరు డిస్టిక్లో, ఎస్ట్వెల్ గుంటూరు జిల్లాలో మెయిన్ ఈ గాంజా కన్జంప్షన్ వల్ల ఈ కాలేజ్ స్టూడెంట్స్ ఏదైతే ఉన్నారో అదొక ఫ్యాషన్ కింద, ఒక kind of culture, advanced culture కింద తీసుకుని దీన్ని ట్రై చేద్దాం, ఒకసారి కన్జ్యూమ్ చేస్తే ఏమవుతుంది, ఎలా ఉంటుందని చూద్దాం, ఇలాంటి చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ ఎడిక్షన్లోకి వెళ్ళిపోతున్నారు స్లోగా. They are they are losing their careers అనమాట. కెరీర్స్ కూడా నాశనం అయిపోతున్నాయి.
సో దీని మీద ఎక్కువ డ్రైవ్ చేసి మెయిన్ స్కూల్స్, కాలేజెస్ దగ్గర ఎలాంటివి ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా పబ్లిక్ కూడా మా ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్స్ కానీ మాకు కానీ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే మేము ఖచ్చితంగా వాటి మీద రైడ్ తీసుకుని యాక్షన్ తీసుకుంటాం. Thank you.